ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు 22 గురువారం. నేటి మన ధ్యాన లేఖనాలు ఎస్తేరు గ్రంథం 6వ అధ్యాయం 5-6 వచనాలు. హామాను లోపలికి వచ్చెను. రాజు ఘనపరచనపేక్షించు వానికి ఏమి చేయవలెనని రాజు అతనిని అడిగెను. రెండవ లేఖన భాగం రోమాపత్రిక 8వ అధ్యాయం 28వ వచనం, అలాగే 31వ వచనం. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? వ్యాఖ్యానాంశం ఎస్తేరు గ్రంథం 9వ భాగం, దేవుడే కార్యము జరిగించుచుండగా. వ్యాఖ్యానాంశం ఎస్తేరు గ్రంథం 9వ భాగం, దేవుడే కార్యము జరిగించుచుండగా. వ్యాఖ్యానం: ఆ రాత్రి రాజు నిద్రపోలేదు. నిద్రమాత్రల కోసమో వినోదం కోసమో అతడు కోరలేదు. దానికి బదులుగా తన పరిపాలనలో జరిగిన ముఖ్య సంఘటనలను గూర్చి తనకు చదివి వినిపించాలని అతడు ఆదేశించాడు. రాజును అంతమొందించాలనే వ్యూహం గురించి మొర్దెకై బయలుపరిచిన సంగతి గురించి చదవగా అతడు విన్నాడు. కానీ మొర్దెకైకి ఎలాంటి బహుమానం ఇవ్వబడిందో ఏమీ రాయబడలేదు. ఓహో, హామాను లోపలికి వచ్చాడా? రమ్మని చెప్పండి. రాజు ఘనపరచాలనుకున్న వ్యక్తికి ఏం చేయాలో నేను అతన్ని అడుగుతాను అని రాజు అన్నాడు. ఈ ప్రశ్నను విని అహంకారి అయిన హామాను రాజు తనకే బహుమానం ఇవ్వదలిచాడని భావించి దానికి తగిన విధంగా జవాబిచ్చాడు. ఎట్లనగా, రాజు ధరించుకొను రాజవస్త్రములను, రాజు ఎక్కు గుర్రమును, రాజు తన తల మీద ఉంచుకొను రాజకిరీటమును ఒకడు తీసుకొని రాగా, ఘనులైన రాజు యొక్క అధిపతులలో ఒకడు ఆ వస్త్రములను ఆ గుర్రమును పట్టుకొని రాజు ఘనపరచనపేక్షించు వానికి ఆ వస్త్రములను ధరింపజేసి ఆ గుర్రము మీద అతనిని ఎక్కించి రాజవీధిలో అతని నడిపించుచు, రాజు ఘనపరచనపేక్షించు వానికి ఈ ప్రకారముగా చేయతగునని హామాను చెప్పాడు. ఇవన్నీ మొర్దెకైకి చేయమని చెప్పడం విన్న హామాను ఎంత ఆందోళనకు గురై ఉంటాడు. తాను సిద్ధం చేసిన ఉరికంబం మీద అతన్ని ఉరితీయడానికి అనుమతి పొందడం కోసమే హామాను వచ్చాడు. ఇప్పుడు అతడు మొర్దెకైని బహిరంగంగా ఘనపరచాలి. దేవుడు తన ప్రణాళికలను అద్భుతంగా నెరవేర్చుకుంటాడు.
యేసును మృతుల్లో నుంచి లేపి ఆయనను తన కుడిపార్శ్వన కూర్చుండబెట్టుకున్నాడు. త్వరలోనే పరలోకములోను భూమి మీద భూమి క్రింద ఉన్న ప్రతివాని మోకాలు ఆయన ఎదుట వంచి తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువు అని ఒప్పుకోవలసి వస్తుంది. దేవుడు తన అద్భుత కార్యాలను జరిగించడానికి ఎంతో మర్మయుక్తంగా పనిచేస్తాడు అని పాటలు పాడుతూ ఉంటాం. ఎస్తేరు గ్రంథంలో దేవుని నామం ప్రస్తావించబడలేదు, కానీ తన ప్రజల పక్షంగా ఆయన పనిచేసే విధానం చూడడానికి ఎంత అద్భుతంగా ఉంటుందో. ఆయనను ప్రేమించే వారికి మేలు చేయడం కోసం శత్రు పన్నాగాలను ఆటంకపరుస్తూ సమస్తాన్ని సమకూర్చి జరిగిస్తూ ఆయన చేసే అత్యంత సూక్ష్మమైన సంఘటనల్లో కూడా ఆయన హస్తాన్ని మనకు చూపిస్తాయి. ఈ దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, మన పక్షంగా ఉన్నాడు. ఆయన నామాన్ని మనం స్తుతిద్దాం. సహోదరుడు యూజీన్.పి. వెడర్ జూనియర్ శుభములతో వందనాలు.